Mystic vibration numerology. So నేను ఎంతసేపు చెప్పినా మీకు నెంబర్స్ లేదా లెటర్స్, దీంట్లో నేను ఇంకా వేరే ఏది కలపటం కానివ్వండి, ఇంకొక దానికి వెళ్ళిపోవడం కానివ్వండి, ఇది కాదు అది కాదు అని వెళ్ళటం కానివ్వండి ఉండదు. కానీ నన్ను మీరు అడిగే విధానాన్ని బట్టి నేను వెళ్ళాల్సి వస్తుంది. అంటే నా సజెషన్ ఒకటి ఉంటుందండి, ఖచ్చితంగా అది నా పద్ధతిలోనే ఉంటుంది. బట్ మీ రిక్వైర్మెంట్స్ ఎలా ఉంటాయి? మీకు కావాల్సినట్టు ఉంటాయి. సో మీ రిక్వైర్మెంట్స్కి కావాల్సినట్లుగా ఇవ్వాలి అంటే అందులో ఏదో ఒకటి తగ్గుతుంది. ఎందుకంటే మీరు కోరుకునే విధానంలో ఈ సబ్జెక్ట్ అంతా మీరు ఆలోచించరు కదా, ఇది ఇక్కడ పాయింట్. సో ఇప్పుడు చూద్దామండి, ఒక లెక్కలో అక్షరాలని చూద్దాము. అండ్ నేను ఇది చెప్పేది కేవలం పైథాగరస్ మెథడ్లో వీటికి ఎలా ఉన్నాయి. మరి మన పేరు పైథాగరస్ మెథడ్లోనే ఉంటే మనల్ని నడిపించే శక్తి ఆ మాట వింటుందా, లేదా యూనివర్స్ తనకి కావాల్సినట్లు లెక్కల్లో తను నడుస్తుందా అంటే తనకు కావాల్సినట్టే ట్రీట్ చేస్తుంది. అందుకే ఒక్కొక్కసారి బ్రహ్మాండం అనుకున్న లెక్కలన్నీ దారి తప్పటం జరుగుతుంది. Because ఇది మనిషి రాయటం వల్ల. మనిషి రాతకి పెద్దగా విలువేం లేదు యూనివర్స్తో పోల్చినప్పుడు, కొన్ని కొన్ని ఎనర్జీస్తో కంపేర్ చేసినప్పుడు ఏమీ ఉండదండి. అర్థమైంది కదండి ఎందుకు లెక్కలు తప్పుతాయి అంటే మనం అనుకున్నది ఒకటి, సో తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచాడు అంటారు కదా, కరెక్ట్గా సరిపోతుంది ఇక్కడ. ఓకే అండి, ఏ జే ఎస్ ఇవన్నీ ఎందుకు అంటే పైథాగరస్లో 9 అక్షరాలకి గాను ఒక లైన్ ఇవ్వడం జరిగింది. 3 లైన్లు వచ్చినాయి మీకు 26 అక్షరాలకి. 3 లైన్లు వచ్చినప్పుడు వీటిల్లో ప్రప్రథమంగా అంటే మొట్టమొదటి దాంట్లో వచ్చేది ఏ జే ఎస్. అంటే ఏ ఎలా ఉంటుందో జే అలాగే ఉంటుంది, ఎస్ కూడా అలాగే ఉంటుంది. మరి ఏతో పేర్లు ఉన్నప్పుడు ఉన్నంత అదృష్టవంతంగా జేతో పేర్లు ఉన్నప్పుడు ఉంటాయా? ఆలోచించండి. ఎస్తో పేర్లు కూడా అలాగే ఉంటాయా? ఏ ఎవరికి పెట్టాలి, జే ఎవరికి ఇవ్వాలి, ఎస్ ఎవరికి ఇవ్వాలి? మరి పైథాగరస్ సిస్టంలో దీని వాల్యూ అంతా ఒకటేనండి. సో ఏ అక్షరం మీకు కరేజ్ని, స్పాంటేనియస్ని, తర్వాత ఒక క్రియేటివిటీని ఇచ్చినప్పుడు జే మీకు కరేజ్ ఇస్తుందా, స్పాంటేనిటీ ఇస్తుందా, ఆ కాన్ఫిడెన్స్ని ఇస్తుందా జే లెటరు? ఎస్ లెటర్ మీకు ఈ 3 లక్షణాలను ఇవ్వగలుగుతోందా? Then ఏకి జేకి ఎస్కి ఒకటే లెక్క ఎలా? అర్థమైంది కదండి. ఇంకొకటి కూడా ఉంటుందండి, ఏలో ఇండివిజువాలిటీ ఉంటుంది, జేలో ఉండదు, ఎస్లో కూడా ఉండదు. Then A is equal to J is equal to S అని ఎలా అనాలి? ఏకి ఒకటి, జేకి ఒకటి, ఎస్కి ఒకటి ఎలా ఇవ్వాలి?
చెప్తున్నాను కదండి, కొన్ని లెక్కల వరకు, కొంత కోడింగ్ వరకు ఇది సరిపోతుంది. ఇప్పుడు చూద్దాం. జేలో ఫినాన్షియల్ కండిషన్ని బాగు చేసేటటువంటి ఒక అద్భుతమైన లక్షణం ఉంటుంది అంటారు. ఎప్పుడు? ఏతో జే కలిసినప్పుడు. అలా అంటే అజయ్ బ్రహ్మాండమైన పేరు కదా, కానీ ఇక్కడ అజయ్ కాదు మనకు కావాల్సింది, ఎస్ కూడా కలవాలి. అంటే మీకు పేరులో ఏ జే ఎస్ కనుక 3 లెటర్స్ వచ్చేస్తే ఇప్పుడు ఏ పేరు వస్తుందో తెలుసా అండి? అజయ్ శంకర్, అజయ్ శ్రీవాస్తవ, అజయ్ శ్రీచరణ్ ఇలా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది, పైథాగరస్ మెథడ్లో ఏజేఎస్ ఒకే లైన్లో ఉండటం వల్ల ఏ మీకు ఇండివిజువాలిటీ, కరేజ్, what not అన్ని చేస్తుంటే, జే అనేది ఫినాన్షియల్ కండిషన్ని మెరుగుపరిచే దిశగా అది ప్రయాణిస్తూ ఉంటే, ఎస్ అనేది ఏం చేస్తుందండి, సడన్ చేంజెస్ని సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. ఇప్పుడు అమ్మాయికి ఏజేఎస్ కలిపిన పేరు ఎలా వస్తుందండి, మీరే చెప్పాలి. అంటే మనకి ఏ లెటర్ కనుక బాగుంటుంది అంటే ఆ లెటర్ వైపు పరుగులు పెడతాం కదా, మనకి పడుతుందా లేదా అని కూడా చూసుకోకుండా. ఇప్పుడు చెప్పండి, అమ్మాయిలందరికీ కూడా ఏజేఎస్ ఉండేలాగా మీరు పేర్లు ఇవ్వగలరా? అబ్బాయిలందరికీ కూడా ఒకటే వస్తుందండి, అజయ్ శ్రీ చరణ్, అజయ్ శ్రీవాస్తవ, అజయ్ శ్రీకర్, ఇవే వస్తాయి. సో ఇప్పుడు ఏజేఎస్ కాంబినేషను ఇలా ఉంది కాబట్టి మనం ఇలా సృష్టించుకున్నాము. ఆ తర్వాత వీటిల్లో లెక్కలు రావాలి కదండి. అజయ్లో ఇంకేం వేయడానికి లేదు కదా, శ్రీకర్లో ఏమి చేయడానికి లేదు కదండి, ఇంకేం చేస్తాము? ఇది మన డేట్ ఆఫ్ బర్త్కి పడాలి కదా, పడినప్పుడు కదండి ఏజేఎస్ కాంబినేషన్. మీకు అర్థమైంది కదండి. సో ఒక కాంబినేషన్ బాగుంది అనగానే ఇది మాకు ఇచ్చేసేయండి అని అడగటం మీరు కొంచెం కుతూహలపడి అడుగుతున్నారు, కానీ ఆ కాంబినేషన్ మీకు పడుతుందా లేదా అని నేను చూడాలి కదా. మీరంతా కుతూహల పడితే నేను కూడా అంతకు రెట్టింపు ఉత్సాహంతో ఇచ్చేసాను అనుకోండి, అందరికీ ఏజేఎస్లు పనికిరావు. అర్థమైంది కదండి. బట్ వీటి లక్షణాలు ఉన్నాయండి. ఏ మీకు ఇండివిజువాలిటీ ఇస్తుంది, జే మీకు ఫినాన్షియల్ సపోర్ట్ ఇస్తుంది, ఎస్ మీకు మీ జీవితంలో ఎదురయ్యే ఆటంకాలని సమర్థవంతంగా ఎదుర్కొనేటటువంటి ఆ శక్తినిస్తుంది. ఈ మూడు మీ డేట్ ఆఫ్ బర్త్కి ఏ పర్సంటేజ్లో పడుతున్నాయి? ఇక్కడ 60 అయితే వీటి స్థాయి 60లోనే ఉంటుంది, 90 అయితే వీటి స్థాయి 90లో ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.